కృష్ణా జిల్లా గన్నవరం మండలం ముస్తాబాద్ గ్రామంలో డ్వాక్రా మహిళల నిరసన. నేనే రాజు నేనే మంత్రి అంటూ వ్యవహరిస్తున్న ఏపీఎం, లబోదిబోమంటున్న డెబ్బై రెండు డ్వాక్రా గ్రూప్ సంఘాలు.
మాకు న్యాయం చేయాలి, డ్వాక్రా తరఫున మాకు న్యాయం చేయాలి, డ్వాక్రా తరఫున మాకు న్యాయం చేయాలి. బుక్ వద్దు, కొండమ్మ వద్దు, న్యాయం చేయాలి మాకు. జ్యోతే కావాలి, న్యాయం చేయాలి,
కలిపి చెప్పండి. ఇదిగో, కలిపి చెప్పు. అందరూ నాకు మాకు న్యాయం చేయాలి అని అందరూ.
మాకు చెయ్యాలి, న్యాయం చేయాలి,
మా ఊర్లో మరి డెబ్బై నాలుగు గ్రూపులు అండి. ఆ డెబ్బై నాలుగు గ్రూపుల్లో మరి ఇంత మట్టికి జ్యోతిని తొలగించామన్న మాట ఎవరికి తెలియదు. తెలియకోకుండా మరి కొత్త కొత్త వాళ్ళని పెట్టుకుని మరి అన్ని కొత్త కొత్తగా ఇది చేసుకుని మరి గ్రూపులు నడుపుతుంది ఆవిడ. మరి నడుపుతుంది కాబట్టి మరి ఇది మరి ఏపీఎం గారు వచ్చి ఈ ప్రాంతంలోకి వచ్చి ముస్తాబాద్ గ్రామంలోకి వచ్చి డెబ్బై నాలుగు గ్రూపుల్లో మధ్యలో ఆయన ఆయన నిలబడి గ్రూపులు ఏది ఏదనేది ఆయనే నిర్ణయించి మాకు చెప్పాలి. మరి అదేనేది కూడా మాకు తెలియట్లేదు కాబట్టి ఆయనే వచ్చి మాకు తీర్మానం చేసి మరి రెండు గ్రూపులుగా చేస్తాడో మరి రెండు వివోలో చేస్తాడో లేకపోతే ఏదనేది మీరు నిర్ణయించుకుని మీరే చేసుకోండి అమ్మా అని చెప్పేసి అని చెప్తాడో మరి ఏం చెప్తాడో మరి అందరి ముందు మరి ఆయనే వచ్చి చెప్పాలి కాబట్టి మరి ఆయనే రావాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. మరి ఆయన అసలు రావట్లేదు, వస్తున్నానని చెప్పేసి అని అంటున్నాడు కానీ రావట్లేదు. రెండు రోజులు మూడు రోజులు వాయిదా వేస్తున్నాడు కానీ రావట్లేదు. అదేమంటేనే ఇప్పుడు సంవత్సరం నుంచి వాయిదాలు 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 ఇలానే జరుగుతూనే వస్తున్నాయి కానీ ఆయన రావట్లేదు. అదేమంటేనే నేను రావట్లేదంటే మీ ఊరు గ్రామస్తులు రానిట్లేదమ్మా అందుకే మేము రావట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు. ఏది ఏమైనా ఆయన ఇక్కడికి రావాలి, మా మధ్యలోకి వచ్చి ఆయన నిర్ణయించాలి మాకు ఇదే ఈ గ్రూపుల విషయం అనేది. మరి మా మాటలు కనుక స్పందించకపోతే కనుక జిల్లా కలెక్టర్ గారి దగ్గరికైనా సరే మేము వెళ్తాము, ఆయన దగ్గరికి వెళ్ళైనా సరే కలుస్తాము, ఆయన దగ్గరికి వెళ్ళైనా సరే మేము మాట్లాడతాము. మరి ఏదనేది మీరే నిర్ణయించుకుని మా కోరుకుంటున్నాము.
సీఎం గారు వచ్చి ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి అందరిలో సంస్థలో మాకు బుక్ కీపర్ని కానీ ప్రెసిడెంట్ని కానీ మేమే ఎంచుకుంటాం, ప్రజలే ఎంచుకుంటాం, వాళ్ళకి సంబంధం లేదు. మేము ఎంచుకొని మాకు కావాల్సిన వాళ్ళు మేము తీసుకుంటాం. ఇదే మా సంస్థ కాబట్టి ఎవరికి సంబంధం లేదు. లేదంటే జిల్లా కలెక్టర్ దగ్గరికైనా వెళ్తాము, లేదంటే ధర్నా చేయమన్నా చేస్తాం. ఏపీఎం వచ్చి మాకు న్యాయం చెయ్యాలి. అక్కడికి రమ్మంటున్నారు ఏపీఎం దగ్గరికి, మేము వెళ్ళం, ఆయనే ఇక్కడికి రావాలి. పది నెలలు అయిందండి ఆయన వచ్చి ఇక్కడికి రావట్లేదు. రమ్మంటే రానంటున్నాడు. మీరే నలుగురు ముగ్గురు వచ్చి సమస్యనే మీరే తేల్చుకోండి అని అంటున్నాడు. మేమైతే అక్కడికి వెళ్ళం. న్యాయం జరిగిద్దని నాలుగు పది సార్లు దాకా తిరిగాం, రావట్లేదు. రాను అని తెగ చెప్పేశాడు మొన్న. మేమైతే వెళ్ళం, రమ్మనండి, వచ్చి మాకు ఇక్కడ న్యాయం చేయమనండి. మేము చదువులు, మా పిల్లల చదువులకే కానీ వ్యవసాయానికి కానీ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు డ్వాక్రాయే కట్టుకొని కూలో నాలో చేసుకొని మేము కట్టుకుంటున్నాం. మా డబ్బులు తీసేసుకుంటానికి వాళ్ళు ఎవరండి? మేము కష్టపడి కట్టుకుంటున్నాం. వాళ్ళు తీసుకుంటానికి సంబంధం ఏముంది?
కులాల పేర్లు ఎత్తుతున్నారు, అన్ని బండ బూతులు తిడుతుందామా. లేబర్ ముండలని, మాల ముండలు, మంగళ ముండలు అందరినీ తిడుతుంది, అందరినీ తిడుతుంది.
మరి మరి అట్లాంటప్పుడు మీరేం చేస్తున్నారు?
ఎందుకు ఎంచాలి కులాలను? ఎందుకు ఎంచాలి? దేనికి ఎంచాలి? ఆమె కూడా రావాలి మీటింగ్కి. ఆ రావట్లా. అదేమంటే నాకు నొప్పి వస్తుంది, అక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది అని వెళ్ళిపోతుంది, రావట్లా. జనాన్ని వాళ్ళ కులపోళ్ళు వాళ్ళు రాని ఇట్లా బయటకు ఆమెని ఏదన్నా మీటింగ్ పెడితే ఎందుకు చేస్తున్నారు అట్లాగా? ఏం చేద్దామని మమ్మల్ని? ఇప్పుడు చేసే అమ్మాయి మాకు ఇష్టమయ్యి ఈ అమ్మాయి ఒక్క నెల చేయలేదో ఏమో, ఆమెనే అసలు ఎందుకు తీయాలి? ఏ కారణం చేత తీసింది? ఆటమ్మాయి కూడా అసలు మాకు తెలీదు.
చచ్చిపోయాడు.
అసలు ఆ అమ్మాయి వివో ప్రెసిడెంట్ అంట. ఆ వివో ప్రెసిడెంట్కి బుక్ కీపర్కి ఎందుకు పెట్టారు ఆమెని? కోశాధికారిని ఎందుకు తీసేశారు? వాళ్ళ సంతకాలు వెయ్యి మాకు చెప్పాలిగా, తీసేసేదా చెప్పాలి, బుక్ కీపర్ మీద పెట్టేటప్పుడు చెప్పాలి, అన్నీ చెప్పాలి. ఏది మీటింగ్ లేదు, మీటింగ్కి మాకు అసలు తెలియట్లా. ఈ సమస్య ఏంటో మాకు న్యాయం చేయండి
అంత తేలిగ్గా కనపడుతున్నారు ఏంటి వాళ్ళకి?
చెప్పాలి. లేదంటే ధర్నా దిగు దిగుదాం, లేదంటే డ్వాక్రాలు కడతాం మానేస్తాం.
కోశాధికారి సెక్రటరీ సంతకాలు పెట్టకుండా చెక్కులు ఎట్ట చెల్తున్నాయి.
అది అవి చెక్కులు కూడా చెల్తున్నాయి. ఎందుకు ఎందుకని అడగట్లేదు, చెప్పట్లేదు.
అవి అడిగినా ఏపీఎం సమాధానం చెప్పట్లే. ఇక్కడికి వచ్చి
ఊళ్ళోకి వచ్చి ఏపీఎం గారు మా ఊళ్ళోకి వచ్చి అసలు తప్పు ఒప్పు అనేది మా జనాలందరి ముందు మీటింగ్ చేసి ఏడు వందల ఏడు వందల నలభై ముందు ఏడు వందల ఏడు వందల నలభై మంది జనం ఉన్నారు మా వాళ్ళు.
ఆయన రానంటున్నాడు, మీ ఊరు అనేది మేము రానంటున్నాడు.
అంటే డెబ్బై నాలుగు గ్రూపులు,
అసలు ఎవరు ఓపెన్ చేసేది కూడా మాకు పార్టీ అనవసరం.
చెప్పండి.
డెబ్బై నాలుగు గ్రూపులు భవాని, డెబ్బై నాలుగు గ్రూపుల వాళ్ళని మీటింగ్ చేసి ఎవరు తప్పు ఎవరిది ఒప్పు ఆ ఒక్క మీటింగ్ ఏమని చెప్పండి మాకు, అది చాలు భవాని మాకు.
రావట్లేదేంటి ఏపీఎం?
ఆ రావట్లే భవాని, అసలు ఏపీఎం గారు ఊళ్ళోకే రావట్లేదు. మేము వెళ్ళి ఎన్ని మాట చెప్పినా కూడా సంవత్సరం బట్టి మేము తిరుగుతున్నాం భవాని. మాకు ఊళ్ళో పెద్ద మనుషులు కానీ ఏపీఎం కానీ సీసీలు కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టిస్తున్నా కూడా లేరు. మా గ్రూపులు అయిపోయి డబ్బులు మాకు లోన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఎన్ని గ్రూప్ ఎన్ని గ్రూపులు ఉన్నాయి అలా లోన్లు తీసుకోవటానికి?
కనీసం
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు గ్రూపుల్లో ఇబ్బందులు ఉన్నాయి. కాదు కొంత కొంతమందికి ఏం చేశారంటే ఇబ్బంది పడలేక వెళ్ళి ఆమె దగ్గర రాపించుకున్నారు. ఏదో తిప్పించి తిప్పించి రెండు మూడు నెలలు తెప్పించి ఇచ్చారు. అది కూడా మేము వెళ్ళి పోరాడబట్టి ఇప్పుడు ఇంకా చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరి కోసం ఏం చేయాలో మాకు అర్థం కాక మీకు చెప్పుకుంటున్నాం స్వామి. ఇది ఎంతకన్నా ఎక్కువ మేమేం చేయలేకపో సంవత్సరం మంది తిరుగుతున్నాం బాబాని మేము. ఇప్పటికి పదకొండు నెలలు ప్రెసిడెంట్ని ప్రెసిడెంట్ ఉంది ఉన్న అది వరకు ఉన్న సెక్రటరీ కోశాధికారిని తీసేసి మా జనాలు ఎవరు కూడా తెలవకుండా అందరిని తీసేసింది, బుక్ కీపర్ని తీసేసింది, ఆమె ఇష్టమైన వాళ్ళు పెట్టుకుంది, కొత్త స్టాంపులు మార్చేసేస్తుంది, స్టాంపు స్టాంపు మార్చేసింది, దొంగ స్టాంపు చేయించుకుంది.
బ్యాంకులు కూడా మార్చేస్తాం, బ్యాంకులు కూడా మార్చేస్తున్నాను చెప్పి
ఆ బ్యాంకులోకి వెళ్ళి బ్యాంకీలో కూడా మాకు తెలియకుండా మమ్మల్ని మా సంతకాలు లేకుండా డబ్బులు తీసేస్తుంది, డబ్బులు వేస్తుంది, ఆమె ఇష్టం వచ్చినట్టు చేస్తుంది భవాని. మేము ఎవరు చెప్పుకోవాలి ఈ విషయం అంతా?
ఎమ్మెల్యే గారిని కలిసారా?
ఎమ్మెల్యే గారి దగ్గరికి లెటర్ ఇచ్చి వచ్చాము, రెండు మూడు సార్లు వెళ్ళాము. ఒకసారి మాత్రం ఆయన కలిసాము, రెండు మూడు సార్లు మాత్రం పిఏ గారిని కలిసి వచ్చాము. ఆయన ఇదిగో అమ్మ చేస్తాం, ఇదిగో వస్తున్నారు అంటున్నారు.
ఉమ్.
వచ్చిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు భవాని. మాకు మాత్రం న్యాయం చేసిన వాళ్ళు అనేది లేరు ఎవరు కూడా. మా ముస్తాబాద మా ఊళ్ళో మాత్రం న్యాయం చేసిన వాళ్ళు లేరు.
సంవత్సరం బట్టి మీటింగ్లు కూడా జరగట్లా.
ఎవరు చెప్పుకోవాలి మేము? మాకు అర్థం కావట్లేదు అసలుకి. తిరిగి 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 వీళ్ళందరూ కూడా పత్తా మా దగ్గరికి వచ్చి ఏం చేయం భవాని అంటారు. ఎందుకంటే నా దగ్గరికి వచ్చేది కూడా నేను అందరు నేను చేశాను, మూడు సంవత్సరాలు నేను చేశాను కాబట్టి వాళ్ళందరూ నన్ను అడుగుతున్నారు. న్యాయం లేకపోతే రారు బాబా నా దగ్గరికి, ఉండబట్టే కదా వచ్చింది. నేను నాలుగేళ్ళకి నేను లోన్ రాపిచ్చాను, ఇప్పుడు పదేళ్ళకి లోన్ రాపిస్తున్నారు.
ఆవిడ టైం కూడా అయిపోయిందని చెప్పి టైం కూడా అయిపోయింది.
మరి ఇవన్నీ ఏంటి భవాని? ఎవరికి ఇష్టం లేకుండా, ఎవరి సంబంధం లేకుండా డబ్బులు అయిపోయినాయి అంటే ఉండయి.
అంటే ఎట్లా తెలిసిద్ది? మనం అందరం వస్తే తెలిసిద్ది. మరి ఇప్పుడు ఇప్పుడు ఏపీఎం గారు వచ్చి మాకు ఏడు వందల యాభై మంది మధ్యలో కూర్చొని ఇప్పుడు మాకు న్యాయం చేయాలి ఆయన.
ప్రభుత్వం పథకాలు రానివ్వనని భయపెడుతుంది అని చెప్పండి.
అంటే ఆయన అంటాడు మా ఇష్టం మా పార్టీ అంటున్నాడు సార్. మరి మా పార్టీ మా ఇష్టం అంటే కుదరదు కదా. ఏ న్యాయం చేయాలి. ఏపీఎం గారు వచ్చి మాకు మీటింగ్ వెయ్యాలి ముందు ఊళ్ళో.
అది అదొక్కటే మాకు కావాల్సింది.
ఏడు వందల యాభై మందిని అంటే ఏడు వందల యాభై మందిలో అసలు ఎవరిని పిలవద్దు అంటున్నాడు.
అది కూడా జనాల్లో పెట్టి
ఎవరిని పిలవద్దు, ఒక ఇద్దరు రండి ఇక్కడ ఆఫీస్కి, ఇక్కడ తెలుసుకుందాం అంటున్నాడు.
నేనేం జనాలు అంటున్నాం.
మా మేమేం జనాలు కావాలంటున్నాము, జనాలు వద్దు మేము అక్కడికే అంటున్నాడు.
ఊళ్ళో మీరేమో ఊళ్ళో సమస్య ఊళ్ళో
ఊళ్ళోనే
ఊళ్ళో తీర్చమని.
మరి సమస్య.
మాది ఇప్పుడు మొన్నటి వరకు ఎత్తారు వాళ్ళు. ఎత్తితే ఇప్పుడు అట్లా కాదు, మాకు ఎవరితో సంబంధం లేదు, కష్టపడి కట్టుకునేది మేము కాబట్టి నలుగురిలో
మాకు న్యాయం చేయాలండి డ్వాక్రా తరఫున, మాకు న్యాయం చేయాలి. డ్వాక్రా తరఫున మాకు న్యాయం చేయాలి.
న్యాయమే కావాలి.
బుక్ పేపర్ వద్దు, కొండమ్మ వద్దు, న్యాయం చేయాలి మాకు.
న్యాయం కావాలి.
జ్యోతే కావాలి.
కలిపి చెప్పండి.
చేయాలి, మాకు న్యాయం చేయాలి.
ఇగో కలిపి చెప్పు.
మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం చేయాలి.
అందరూ నాకు మాకు న్యాయం చేయాలి అని అందరూ.
మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
మాకు చెయ్యాలి, న్యాయం చేయాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, మాకు జ్యోతి గారే కావాలి. ఏపీఎం గారు వచ్చి మీటింగ్ పెట్టాలి, మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి మాకు.